నువ్వు ఒకసారి కొడితే నేను ఒకసారి కొట్టడం, ఇవన్నీ మంచి పరిష్కారం కాదు కదా. దెబ్బలు అనవసరంగా అటు ఇటుగా పాపం ఎవరు అన్యం పుణ్యం చేయని వాళ్ళు అనవసరంగా బలి పశువులు అవుతారు. ఎవరు నీ పార్టీలో ఉండి పనిచేసి వచ్చింటారు, నా పార్టీలో ఉంటేనే పనిచేసి నీ దగ్గరకు వస్తారు. అవి మనం తప్పులు చేస్తే ఇంక మనం అరవాలి. ఇంకా ఎవరైనా తప్పులు చేస్తుంటే ఇట్లాంటి పనులు చేయకండి, మీరు ఇట్లాంటి పనులు చేస్తే నా దగ్గరికి రావకండియా, ఇట్లా నాకు చెడ్డ పేరు తీసుకురావకయ్యా అని మనం చెప్పాల్సింది పోయి ఇలాంటి మనం ప్రోత్సహించడం అనేది కరెక్ట్ కాదని నా భావన. కాబట్టి ఇక ముందు కూడా మంచి పాలన అందించాలని కోరుకుంటా ఉన్నా. వెలుగోడు మండలం, అదేవిధంగా ఆత్మకూరు రూరల్ టౌన్ సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకొని ఏ విధంగా ఓడిపోవడానికి కారణాలు అన్ని అందరితో తెలుసుకోవడం జరిగింది. మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినందుకు వాళ్ళు బాగా ప్రజలకు మేలు చేయాలని మేము కూడా అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎన్నో వాగ్దానాలు చెప్పి ప్రజలకు మెరుగైన పాలన అందిస్తామని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చారు. మేము కూడా ఒక ఆరు మాసాలు వేచి చూడదలుచుకున్నాం. ఎందుకంటే వెంటనే మేము మాట్లాడదలుచుకోలేదు. మాట్లాడాలి వాళ్ళలాగంటే ఈరోజు మాట్లాడడానికి ఎన్నో ఉన్నాయి. కరెంటు బిల్లులు ysrcp పార్టీ వచ్చిన తర్వాత కరెంటు బిల్లులు పెరిగాయని, నిత్యావసర ధరలు పెరిగాయని చెప్పి ఎన్నో రకాలుగా మేము వస్తే ఎన్నో వాగ్దానాలు ఇచ్చి మేము ఇవి నెరవేరుస్తామని చెప్పి వస్తువులు తగ్గాయా లేదా, కూరగాయల రేట్లు తగ్గాయా లేదా, గ్యాస్ ధరలు తగ్గాయా లేదా, లేకపోతే కరెంటు బిల్లులు తగ్గాయా లేదా అని మేము ప్రశ్నించదలుచుకోలే. ఏదైనా ఇది ఒక కత్తి మీద సాము లాంటిదే. ఎందుకంటే రాష్ట్ర బడ్జెట్ ఐదు సంవత్సరాల బడ్జెట్ పెట్టినా వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలకు ఒక సంవత్సరానికి సరిపోదు. ఎందుకంటే కేంద్రం వీళ్ళకి ఎంత అనువుగా ఉన్నా వీళ్ళు అవసరం పడ్డా మోడీ గారు ఎలాంటి వాడో అందరికీ తెలుసు. ఏం అవసరం అన్నా అవసరం ఉంది కదా అని చెప్పి ఈరోజు మనకి వాగ్దానం, ఆ రోజు Chandra Babu Naidu గారి టైంలో వాగ్దానం మనకు ఏదో ఏది ఇచ్చినా ఇది ఇస్తామన్నాడు, ప్రత్యేక హోదా. ఈరోజు పరిస్థితులు అనుకూలంగా మారాయి. ఏమొద్దు మన రాష్ట్రానికి ఒక ప్రత్యేక హోదా ఇస్తే చాలు. తెలుగుదేశం నాయకులు కోరినట్టు బ్రిడ్జి కమ్ అక్కడ ఒక మన సంగమేశ్వరం వద్ద అక్కడ ఒక అలుగు నిర్మించాలి అని చెప్పి ఏదైతే అడుగుతున్నారో అది కూడా అలుగుతో పాటు బ్రిడ్జి వేయిస్తామని గతంలో నాయకులు చెప్పడం జరిగింది. ఇప్పుడు అధికారంలోకి వాళ్ళు వచ్చారు కాబట్టి అది కూడా సాధిస్తారని భావిస్తూ ఉన్నాం. ఈరోజు చూస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో రకాల పుకార్లు షికార్లు చేస్తూ ఉన్నాయి. ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయని రకరకాలుగా నిన్న హిందూపూర్లో పదకొండు వందల అరవై ఎనిమిది ఓట్లుంటే ముప్పై ఏడవ బూతులో ఒక్క ఓటు మాత్రమే ysrcp పడిందని చెప్పి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది, చూశాం కూడా. ఆ విధంగా అమెరికా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఎలెన్స్కినా ఎలాన్ మస్క్ అతను కూడా ట్యాంపరింగ్ చేయొచ్చని నిర్ధారించడం, అయినా ఇవన్నీ కాలక్షేపానికి తప్ప దేనికి ఉపయోగపడవు. ఎందుకంటే అవి తేలేసరికి ఈ ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. ఏదేమైనా ఓటమిని అంగీకరిస్తూ ఉన్నాం. మీరు పాలన మంచి పాలన అందించమని మీకు స్వాగతం చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఎప్పుడు లేదు.